ఎంతసేపు అప్పులు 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 ఉన్నది కాస్త అమ్మేయాల.
హ్మ్.
మన ఆస్తులు కూడా అమ్మేస్తారు. ఆస్తులు అయిపోయినాయి అనుకో, నీదో కన్ను నాదో కిడ్నీ, మనిషికి ఒక్కొక్క అవయవం చొప్పున అమ్మేసి శ్రమదానం, అది కూడా దానమే.
ఇప్పటికే FRBM పరిమితి దాటి చాలా లక్షల కోట్ల అప్పులు చేసేసినారు.
నెక్స్ట్ మన కిడ్నీలే, కిడ్నీలు అమ్మేస్తాడు.
కిడ్నీలే ఇంకా.
నీదో కిడ్నీయో నాదో కన్ను, లేదంటే ఇంకొకరిదో కిడ్నీయో ఒక్కొక్క కన్ను, మనిషికి ఒక అవయవం కాదనమాట. రాష్ట్ర ప్రజల కోసం ఆ మాత్రం చేయలేరా?
రాష్ట్ర సచివాలయం అంటే గుండెకాయ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక సభ పెట్టి సచివాలయాన్ని అమ్మేసాడు, అది అయిపోయింది, అది తాకట్టు అయిపోయింది, అది కన్ఫర్మ్, అది పక్కన పెట్టే.
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సభ పెట్టి నేను మీ బిడ్డనయ్యా, మీ బిడ్డకు 151 సీట్లు ఇచ్చి గెలిపించారు, మళ్ళీ నేను మీ బిడ్డనే, నాకు 155 సీట్లు ఇవ్వండి, 175కి 175 ఇచ్చండి అని చెప్పేసి అని అంటున్నాడు.
హ్మ్.
ఆ తర్వాత అంతా అయిపోద్ది. తాకట్టు పెట్టడానికి ప్రభుత్వ ఆస్తులు ఉండవు. ఎలాగా ఇప్పుడు రిజిస్ట్రేషన్లో కూడా ఒరిజినల్ మనకు రావు, వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి మనకి కూడా ఎలాగ ఆస్తులు అమ్మేస్తాడు. ఆస్తులు అమ్మిన తర్వాత ఏముంటాయి ఇంకా? మనుషుల్లో పార్ట్లు.
ఆ! మనుషుల పాటలు ఇంకా ఉన్నాయన్న. చెరువులు, నదులు, సముద్రాలు.
అవి ఎవరు కొనలే, నదులు సముద్రులు లేదు లేదు లేదు, కొంటరు కొంటరు.
అంటే మేబీ కొనేవాళ్ళు ఉంటారేమన్నా.
నా కిడ్నీలు అమ్మేస్తున్నాడు. మళ్ళీ ఒకసారి పెడతాడు పెద్దది, రాష్ట్రం కోసం మీకోసం మేము ఇంత కష్టపడుతున్నాం, ఇంత కష్టపడుతున్నాను కాబట్టి మీ ప్రజల కోసం మీకోసం మనిషికి ఒక కన్ను కాడుకో, మనిషికి ఒక కిడ్నీ కాడుకో, మీ బిడ్డగా నేను అడుగుతున్నా, మీరు దానం చేయండి అంటే చేయలేరా జనం?
హ్మ్. హ్మ్. అన్నని అభిమానించే వాళ్ళైతే చేస్తారు.
చేయరా? ఖచ్చితంగా. మొట్టమొదటి ఎగిరిపోయి సామాన్లు ఆలయే.
హుహు.
ముందు పేటీఎం కార్యకర్తలు మొత్తం వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్క కిడ్నీ కాడికి 2 కిడ్నీల కాడికి తీసి పడేస్తారు. 2 కిడ్నీలు తీస్తే పని చేయము, మళ్ళీ ఒకటే సపరేట్గా మళ్ళీ కిడ్నీ కేంద్రాలు ఏం తయారీ కేంద్రాలు అని చెప్పి నువ్వు పెట్టేస్తాడు.
హ్మ్. ఒకటి.
సరే వాళ్ళకు వచ్చిన కాడుకో ఏదో ఒకటి, ఏదో ప్లాస్టిక్దో గ్లాస్టిక్దో ఓ కిడ్నీయో ఓ కన్నో రబ్బర్దో ఏదో కన్ను ఏదో తీసుకొస్తారు. ఊరికే మరీ కన్ను తీసేస్తే సొట్టగా అంటది కదా మొఖం, ఆ కన్ను స్థానంలో ప్లాస్టిక్ కన్ను ఎట్టి కిడ్నీ అమ్మేసినా కానీ మీ కన్ను అమ్మేసినా కానీ మీరు బాధపడమాకండి, మీ బిడ్డ ఉన్నాడు ఇక్కడ, అవసరమైతే ఏ ప్లాస్టిక్ దేవుడిది అయితే ప్లాస్టిక్ ఎట్టేస్తాను అంటాడు.
హ్మ్. హ్మ్. దేవుని దయతో ప్రజలందరి ఆశీస్సులతో మీ బిడ్డగా మీ ముందుకొస్తా.
అని జనరల్గా ఏ ముఖ్యమంత్రి అయినా సరే సంపద సృష్టించిన తర్వాత సంక్షేమ పథకాల పేరుతో పంచుతారు. వీడు ఎలా కాదు ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి ఉన్నకాడికి అమ్మేసుకోవాలి ఫస్ట్, అన్నీ అమ్మేయాలి, తర్వాత సంగతి తర్వాత చూద్దాం, ఆదాయం సంగతి తర్వాత చూద్దాం. అంటే 5 ఏళ్లలో ఏం చేయదలుచుకున్నాడు అంటే ఉన్నకాడికి అమ్మేసి, ఓ బాబు జగన్మోహన్ రెడ్డి దేవుడురా, సంక్షేమ పథకాల పేరుతో నువ్వు లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు పనిచేసాడు అని ఒక మార్క్ మాట చెప్పుకోవడానికి.
హ్మ్.
ఎలా పంచుతున్నారా, ఏం అమ్మేస్తున్నారా అనేది అనవసరం ఎవరికి కూడా.
హ్మ్.
పోనీ దాని ద్వారా వచ్చి అప్పులు మనమే కట్టాలిగా, దాని వడ్డీ ప్రజలే కట్టాలిగా, మనమే కదా
కట్టాలి. ఈ పొద్దు అన్ని ధరలు పెరిగాయంటే ఇదే కదన్న కారణము.
మరి.
హ్మ్.
ఇప్పుడు దిగిపోయినా కానీ నష్టం లేదు, సగం నాశనం చేసాడు.
హ్మ్. అందుకే కదా మొన్న ప్రెస్ మీట్‌లో కూడా ఇండియా దాంట్లో తిరుపతిలో జరిగిన కాన్క్లేవ్‌లో నేను ఒకవేళ దిగిపోయినా కూడా నాకు ఎటువంటి రిగ్రెట్ లేదు.
తిరిగిందా? ఎందుకుంటుంది?
హ్యాపీగా దిగిపోతా అని చెప్పేసి ఒక మాట అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు ఏదైనా నిలబెట్టే అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళి వాడికి బాధ ఉంటుంది. అప్పుడు మనం దిగిపోతే ఇది మధ్యలో ఆగిపోతారు. ఇప్పుడు అమరావతి ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా జరిగింది అది. అమరావతి పనులన్నీ చకచకా జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయిన తర్వాత పనులు ఏమైనా జరిగినాయా? ఎక్కడిదెక్కడ కొలాప్స్ చేసి పడేసాడు.
పోలవరం.
వీడు ఏదైనా మొదలెట్టి సగం కట్టో లేదంటే సగంలో ఉండో అభివృద్ధి పరంగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దిగిపోతే ఇది ఆగిపోతారు అని చెప్పని బాధ ఉంటుంది. అలాంటి కార్యక్రమాలు ఎక్కడ చేసాడా? లేదు కదా. అభివృద్ధి పరంగా అలాంటి కార్యక్రమాలు చేయలేదు. ఉన్న పరంగా దిగిపోతే నష్టం ఏముంది? అది జనాలు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. మళ్ళీ ఓట్లేస్తే నీ కన్ను మా కిడ్నీలు అమ్మేస్తాడు 100%. ఇంకా లేవు, ఇంకా ప్రభుత్వ ఆస్తులు ఇంకా సచివాలయం తాకట్టు వరకు వచ్చారంటే ఆల్మోస్ట్ సినిమా అయిపోయినట్టే. నెక్స్ట్ ప్రజల ఆస్తులు, దానికే ఇప్పుడు ఏదో కొత్త చట్టం ఏదో తీసుకొచ్చి దాని మీద ఆయన బొమ్మ వేసుకొని ఒరిజినల్ డాక్యుమెంట్లన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయంటే జిరాక్స్ మనకి ఇస్తారంట. ఆ తర్వాత తెలుస్తుంది, 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో తెలుస్తుంది, ఇగో అయ్యా నీ పొలం మీద ఇంత లోన్ ఉంది, నీ పొలం మీద ఇంత లోన్ ఉంది, నువ్వు వచ్చి కట్టుకోని చెప్పి అంటారన్నమాట. అప్పుడు అలాంటి పరిపాలన కూడా వచ్చింది. ఒకసారి ప్రజలు కూడా బాగా ఆలోచించుకోవాలి.
నా ఈ లెటర్ చూసావనా?
ఏ లెటర్ తమ్మి?
సచివాలయం మీద నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాకట్టు పెట్టింటే సజ్జల భార్గవరెడ్డి గారు ఒక ఫేక్ లెటర్ రిలీజ్ చేశారు.
ఒకసారి ఆ లెటర్ మీరు కూడా చూడండి. లెటర్ చూసావు కరెక్ట్గా చూసావా?
చూశాను, ఇందాకే చూసా.
ఆ లెటర్లో అసలు క్లారిటీ ఉందా?
అస్సలు లేదు,
ఆ లెటర్లో క్లారిటీ లేదు, అంతా మసక మసకగా ఉంటుంది. వీడి తెలివితేటలు చూడండి, పైన ఒక డేట్ ఉంటుంది లాస్ట్ కార్నర్లో 3/4/2024. లెటర్లో మాత్రం 4/4/2024. అక్కడ 2 డేట్లు మ్యాచ్ అవ్వట్లా. సో అక్కడే చెప్పేసి మనం ఫేక్ అని చెప్పేసాను. ఇప్పుడు మన ఫోన్లో స్క్రీన్ షాట్ తీసామనుకో, క్లారిటీ ఉంటుందా? మసక మసకగా వచ్చుద్దా?
క్లారిటీ ఉంటుంది,
క్లారిటీ ఉంటుందా ఉండదా? మరి ఎందుకు అది మసక మసక్క కానీ కనపడకుండా, పైగా లైట్ బ్లూ కలర్ షేడ్లో లెటర్ ఉందంటే నువ్వేం అర్థం చేసుకోవాలి?
ఖచ్చితంగా ఉంటుంది. ఎడిటింగ్
పక్కా అమీర్పేట ఎడిటింగ్ ఖచ్చితంగా.
అమీర్పేట.
ఆ ఎడిటింగ్ సపరేట్గా ఒక బ్యాచ్ ఉంటుంది, వాడికి ఒక టీం వచ్చాంచి ఎడిటింగ్కే ఉంటుంది. నీట్గా తీసుకుంటారు, లెటర్ పైన లెటర్, లెటర్ పైన లెటర్ పెట్టి లైట్గా బ్లర్ చేస్తున్నాడు. అంటే బ్లర్ చేసినప్పుడు ఎడిటింగ్ చేసినప్పుడు ఏంటంటే క్లారిటీ రాదు. ఏదైనా ఒరిజినల్ ఒరిజినలే, ఫేక్ ఫేకే. ఫేక్ క్లారిటీ ఎక్కడ వచ్చింది చెప్పు? క్లారిటీగా పెడితే మళ్ళీ తెలిసిపోద్ది అని చెప్పేసి అలా మసక మసకగా మసక మసకగా కని కనబడినట్టు పెట్టాలి. అదే వాళ్ళు తెలివితేటలు. ఒక్క ప్రభుత్వ అధికారి కానీ లేదంటే ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ ఎవరైనా కానీ ప్రెస్ మీట్ పెట్టి
I and PR అంటే information and public relations podium ముందుకు వచ్చి ఒక మంత్రి కానీ ఒక అధికారి కానీ ఇంతవరకు ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదన్న.
ఇవ్వాల. ఇక్కడ సోషల్ మీడియాలో వీళ్ళు తిప్పేస్తూ ఉంటారు అన్నమాట. దాన్నే సాక్షిలు వేసేస్తారు. షాక్ ఇచ్చిన HDFC ఖండించింది, లేదు సచివాలయం తాకట్టు, ఎవరు చెప్పాలి?
సిఐడి అధికారులు కానీ లేదా ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరైనా సరే వచ్చి లేదయ్యా అది అవాస్తవం, అది అలాంటిది ఏం జరగలేదు, అది ఎవరో
హ్మ్. సంబంధించిన మంత్రి, ఆ శాఖకు సంబంధించిన మంత్రి అంటే ఈ చూసుకునే అడ్మినిస్ట్రేషన్‌కి సంబంధించిన ఒకాయన.
ఒకరు వచ్చి సమాధానం చెప్పాలి. ఎవరైనా మాట్లాడారా? నేను కొడాలని వచ్చేమంటాడు, ఏ తాకట్టు పెడితే తప్పేంటి?
హ్మ్.
ఏ రాజ్యాంగంలో రాసుంది? రాజ్యాంగంలో రాస్తారా? తాకట్టు పెట్టేసుకోమని రాజ్యాంగంలో రాస్తారా? మరి పోనీ ఏ రాజ్యాంగంలో రాసుంది తాకట్టు పెట్టేసుకోమని? అవునా కదా? పరిపాలనా విధానాలు ఆ విధంగా ఉంటాయన్నమాట.
ఎడిటింగ్.
పక్కా అమీర్పేట ఎడిటింగ్ ఖచ్చితంగా.
అమీర్పేట్.
ఆ ఎడిటింగ్ సపరేట్గా ఒక బ్యాచ్ ఉంటుంది, వాడికి ఒక టీం వచ్చి ఎడిటింగ్కే ఉంటుంది.
<laughs> ఆ!
నీట్గా తీసుకుంటారు, లెటర్ పైన లెటర్, లెటర్ పైన లెటర్ పెట్టి లైట్గా బ్లర్ చేస్తాం. అంటే బ్లర్ చేసినప్పుడు ఎడిటింగ్ చేసినప్పుడు ఏంటంటే క్లారిటీ రాదు.
హ్మ్.
ఏదైనా ఒరిజినల్ ఒరిజినలే, ఫేక్ ఫేకే. ఫేక్ క్లారిటీ ఎక్కడ వచ్చింది చెప్పు? క్లారిటీగా పెడితే మళ్ళీ తెలిసిపోద్ది అని చెప్పేసి అలా మసక మసకగా మసక మసకగా కనబడినట్టు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ తెలివితేటలు. ఒక్క ప్రభుత్వ అధికారి కానీ లేదంటే ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ ఎవరైనా కానీ ప్రెస్ మీట్ పెట్టి
హ్మ్. I and PR అంటే information and public relations podium ముందుకొచ్చి ఒక మంత్రి గాని, ఒక అధికారి గాని ఇంతవరకు ఒక్క స్టేట్‌మెంట్ ఇవ్వలేదన్న.
ఇవ్వాల. ఇక్కడ సోషల్ మీడియాలో వీళ్ళు తిప్పేస్తూ ఉంటారు అన్నమాట. దాన్ని సాక్షిలు వేసేస్తారు. షాక్ ఇచ్చిన హెచ్డిఎఫ్సి ఖండించింది, లేదు సచివాలయం తాకట్టు, ఎవరు చెప్పాలి? సిఐడి అధికారులు కానీ లేదా ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరైనా సరే వచ్చి లేదయ్యా అది అవాస్తవం, అది అలాంటిది ఏం జరగలేదు, అది
హ్మ్. సంబంధించిన మంత్రి, ఆ శాఖకు సంబంధించిన మంత్రి అంటే ఈ చూసుకునే అడ్మినిస్ట్రేషన్‌కి సంబంధించిన ఒకాయన.
ఎవరో ఒకరు వచ్చి సమాధానం చెప్పాలి. ఎవరైనా మాట్లాడారా? నేను కొడాలని వచ్చేమంటాడు, ఏ తాకట్టు పెడితే తప్పేంటి?
హ్మ్.
ఏ రాజ్యాంగంలో రాసుంది? రాజ్యాంగంలో రాస్తారా? తాకట్టు పెట్టేసుకోమని రాజ్యాంగంలో రాస్తారా? మరి పోనీ ఏ రాజ్యాంగంలో రాసుంది తాకట్టు పెట్టేసుకోమని? అవునా కదా? పరిపాలనా విధానాలు ఆ విధంగా ఉంటాయన్నమాట.